హాయ్ అండి, welcome to our channel. మొక్కలు చూస్తున్నారా అసలు ఎంత హెల్తీగా ఉన్నాయో. దాదాపు 10 రోజులైందనమాట ఊరెళ్ళి, బట్ స్టిల్ ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఏమన్నా హార్వెస్టింగ్కి వచ్చాయేమో అని ఉదయాన్నే వచ్చాను చూడ్డానికి. అసలు ఈ మల్లె మొక్క చూస్తున్నారా, ఆ పువ్వు ఒక్క పువ్వే ఏదో రోజులాగా ఇంత పెద్దది వచ్చింది. ఒకటే గుండు మల్లె అంటాం కదా, సో అది చాలా బాగుంది అసలు స్మెల్ అయితే. ఈ రేర్ కలెక్షన్ బాగుంటుంది. అంటే నార్మల్ మల్లె పువ్వుది కూడా ఉందిలేండి, ఇది గుండు మల్లె ఉంది. ఇంకో రకం మల్లె పువ్వు చెట్టు కూడా తీసుకొచ్చింది. అంటే నెల్లూరు వెళ్ళాం కదా, సో అక్కడ nursery అయితే చాలా పెద్దది ఉంది. సో కొన్ని మొక్కలు అయితే తీసుకొని వచ్చేసాము. బెండకాయ కూడా చూడండి, ఆల్రెడీ నైట్ 2 బెండకాయలు తుంచేసిందంట అమ్మ, ఇది కనబడలేదట్టుంది, వదిలేసింది పాపం. చూడండి మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో బర్డ్స్ కోసం దానా వేయడం, వాటర్ పెట్టడం ఇదైతే కంపల్సరీ అనమాట. లాస్ట్ ఇయర్ కూడా సేమ్. మిగతా టైంలో ఎందుకు పెట్టట్లేదు అనేది నాకు గుర్తులేదు. గుర్తొచ్చిందండి, ఏంటంటే సీక్రెట్, రంజాన్ మంత్లో ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదా, సో సెహరీ చేసుకున్న తర్వాత నమాజ్ అవి అయిపోయిన తర్వాత పైకి ఇలా వస్తానన్నమాట. సో లాస్ట్ ఇయర్ అలా అలవాటైంది. gardening ఇప్పుడు స్టార్ట్ చేశాం కాబట్టి వాటర్ వేయడానికి వస్తా. ఇదిగో మా సప్పును కూడా తీసుకొచ్చేసాను. వీడు కూడా ఉదయం 4 నుంచి లేస్తున్నాడు. మేము సెహరీ చేసే టైంలో పక్కన ఎవరు ఉండరు కదా, సో వాడు కూడా లేస్తాడనమాట. అలవాటైపోయింది. చిన్నపిల్లలు కనుక పక్కన ఎవరు లేకపోతే లేస్తారు చూడండి, అలా లేస్తాడు. ఇన్ కేస్ బెడ్ మీద ఉన్నాడు అనుకోండి దూకేస్తాడనమాట. సో అందుకని ఇంకా మేమే తీసుకొచ్చేస్తున్నాం. అలవాటు అయిపోయింది. ఈ నెల నుంచి వాడు కింద పడడం, లేదంటే లేసి అటు ఇటు తిరగడం, సో ఇవన్నీ అలవాటైపోయాయి. అవన్నీ వాడి ఛానల్ వీడియోస్లోనే ఉన్నాయిలేండి. అంటే మేము టర్టిల్ని అది అని అయితే చెప్పము, మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయాడు కాబట్టి సో వాడనే పిలుస్తాను నేను. మీరు ఒకసారి ఆ సప్పు the turtle channel చూసారంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఓకే, అసలు చూస్తున్నారా, తెల్లారక ముందే వచ్చేసాం మేమైతే. అంటే నేను సప్పు మొత్తం ఒకసారి gardening చూసుకొని వాటర్ వేసేసి వెళ్దాం అన్నట్టు. ఇప్పుడే తెల్లారిందనమాట. ఇంకా అలా చూస్తున్నాను, వ్యూ అయితే చాలా బాగుంది. ఉదయాన్నే పక్షులు సౌండ్ చేస్తా, దానా తింటా, చాలా బాగుంది. ఇది నెల్లూరులో nursery అనమాట. చాలా మొక్కలు తీసుకొచ్చిందండి అసలు మమ్మీ అయితే. nursery చూడండి, ఇంత పెద్ద nursery, ఇన్ని రకాల మొక్కలు చూసిన తర్వాత అసలు తీసుకోకుండా అయితే ఉండలేం కదా. ఏదో 1-2 plants కోసమని వెళ్ళారు వీళ్ళు. అంటే నేను వెళ్ళలేదులేండి, మమ్మీను అక్క ఇద్దరు వెళ్ళారనమాట. అసలు ఆ మొక్కలు చూస్తున్నారా, వీడియో చూస్తుంటేనే నాకు ఎంత బాగా నచ్చాయో, నన్ను తీసుకెళ్ళొచ్చు కదా అనిపించింది. బట్ అంటే నేను వెళ్ళలేదు, వాళ్ళిద్దరు ఏదో పని మీదనే అలా వెళ్ళి ఇంకా నచ్చినవి మొత్తం తీసుకొచ్చేసారనమాట. మామిడికాయవి, నిమ్మకాయవి ఆల్రెడీ 2 రకాలు ఉన్నాయి మా ఇంట్లో. రెండు మొక్కలు ఉన్నాయి. మళ్ళీ నిమ్మకాయ మొక్క తెచ్చుకుంది. ఆల్రెడీ దానికి నిమ్మకాయలు కూడా ఉన్నాయి తెలుసా. అపార్ట్మెంట్లో ఇంకో పెద్ద నిమ్మకాయ చెట్టు ఉంది మాకు ఒంగోలులో. బట్ దానికి 5 years అవుతున్నా ఇంకా కాయలు కాయలేదు. అందుకని మా అమ్మ ఏం చేసింది తెలుసా, నిమ్మకాయలు ఉన్న చెట్టు తీసుకొచ్చింది వెరైటీగా.
మరి అంతే కదా, వచ్చిన తర్వాత మళ్ళీ దానికి కాయలు వస్తాయో రావో, మళ్ళీ ఎక్కువ టైం వెయిట్ చేయాల్సి వచ్చిద్దేమో. ఆల్రెడీ 5 years నుంచి వెయిట్ చేస్తున్నాము, ఒక కాయ రాలేదు. చెట్టు అయితే చాలా హెల్తీగా పెద్దగా ఉంది, మరి ఎందుకో కాయలు రావట్లేదు. మీకు ఏమన్నా తెలిస్తే కొంచెం సజెస్ట్ చేయండి, ఎందుకు రావట్లేదు, ఎప్పుడు వస్తాయి, ఏం చేయాలి నిమ్మకాయలు రావాలంటే ఒకసారి చెప్పండి. ఇప్పుడు ఇది చూస్తున్నారా, అసలు కలెక్షన్ ఎంత బాగుందో కదా. పార్ట్స్ కానివ్వండి, ఆ బుద్ధుడివి, ఆ gardening చేయడానికి ఎక్విప్మెంట్స్ అసలు చాలా బాగా నచ్చాయి నాకైతే. ఒంగోలులో ఇంత కలెక్షన్ ఉండదు, చిన్న చిన్న నర్సరీస్ ఉన్నాయి. బట్ ఈ nursery అయితే అసలు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. ఒట్టి గులాబీలే చూడండి, అసలు ఎన్ని కలర్స్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. నాటువి, హైబ్రిడ్వి, వాటిలో కలర్స్ అసలు ఎంత బాగున్నాయో. చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది నాకైతే. ఓకే, మీరైతే వీడియో ఎంజాయ్ చేయండి. మేము ఏమేమి తీసుకొచ్చాము, ఎలా తీసుకొచ్చాము అది కూడా చెప్తాను. నేనైతే మొక్కలన్నీ నెల్లూరు నుంచి ఒంగోలుకి తీసుకురావాలంటే ఎంత కోప్పడ్డానో. ఏంది మా పనేం లేదా, ఒంగోలులో మొక్కలే లేవా, ఇక్కడ నుంచి మోసుకెళ్ళాలా, అసలు ఎంత వెయిట్ అనిపించాయో. బట్ సగం మమ్మీనే మోసిందిలేండి, బట్ స్టిల్ అవసరమా అనిపించింది. కానీ ఇప్పుడు ఈ మొక్కలు చూస్తుంటే నిజంగా ఇన్ని మొక్కలు చూసిన తర్వాత తీసుకురాకుండా అయితే ఉండలేము. అయితే బాగున్నాయి నా మొక్కలు కూడా, అంటే హెల్దీగా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇక్కడ లోకల్లో మేము తీసుకున్నవి అంటే జామ చెట్టు తీసుకొచ్చాం కదా, అది చిన్నది ఉంది. ఇప్పుడు మమ్మీ ఇంకో జామకాయ తీసుకొచ్చింది చెట్టు, అదైతే ఆల్రెడీ ఫ్లవర్స్ కూడా వచ్చాయి, చూపిస్తానులేండి ఆ కలెక్షన్ కూడా. ఇంకా మొక్కలు అయితే నాటలేదు కానీ జస్ట్ వాటర్ వేసి పెట్టామన్నమాట. అంటే ఊరు నుంచి రాగానే అంత ఓపిక ఉండదు కదా, అవి మోసుకొని వచ్చేసరికి సరిపోయిందనమాట మాకు. మళ్ళీ మా నమాజ్ టైమింగు, ఇఫ్తియారీ టైమింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో చేయలేదు. ఈరోజు నాటుదాం అని చెప్పింది. ఈ కలెక్షన్ చూడండి, అసలు నాకైతే చాలా చాలా నచ్చాయి అన్నమాట. నిజంగా ఇన్ని రకాల మొక్కలు చూడాలంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా సరిపోదు నాకు తెలిసి అయితే, ఎస్పెషల్లీ మాలాంటి వాళ్ళకి. అంటే ఒంగోలులో ఇంత పెద్ద nursery అయితే చూడలేదు. సో ఇంత కలెక్షన్ ఒకే చోట చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండాలనిపిస్తుంది. కానీ ఏదో వెళ్ళామా, చూసామా, వచ్చామా అని అయితే రాలేమన్నమాట. నన్ను తీసుకెళ్తుంటే ఒక గంట అక్కడే ఉండిపోయేది అన్నట్టుంది నిజంగా. మా మమ్మీ కూడా చూస్తున్నారా, యాక్చువల్గా తనకి మోకాలు నొప్పులు అంటా ఉంది, 1 మంత్ దాదాపు 2 మంత్స్ నుంచి మోకాలు నొప్పులు అంటా ఉంది. కానీ చూస్తున్నారా, తిరిగి చూస్తూ ఉందన్నమాట. చాలా హాయిగా అనిపించిద్ది. ఇదిగోండి మేము ఏమేమి మొక్కలు తీసుకొచ్చామో చూస్తున్నాను చూడండి. అంటే కరెక్ట్గా నేను చూడలేదు, ఎందుకంటే నేను తిడతానని మా మమ్మీ కామ్గా దాచిపెట్టేసింది అనమాట. ఊరు వచ్చేటప్పుడు మాత్రమే ఇదిగో ఇవన్నీ తీసుకెళ్ళాలి అని చెప్పి బయట పెట్టింది. నాకు ఎలా ఉంటుంది చూస్తున్నారా, ఆ జామ చెట్టుకి పువ్వు కూడా వచ్చిందనమాట.
అది నిమ్మకాయలు ఉన్నాయి. జస్ట్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వాటర్ వేసాంలేండి, ఇంకా నాటలేదు. మామిడికాయది, నిమ్మకాయది, జామకాయవి, ఇంకా ఫ్లవర్స్లో కొన్ని రకాలు, మందార పువ్వి కొమ్మలు తీసుకొచ్చాము. ఇంకా ఏవేవో ఉన్నాయి చిన్న చిన్నవి. సో మొత్తం చూస్తే కానీ నాకు తెలియదులేండి. బట్ వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ చాలా బాగుంది. ఆ మామిడికాయ మొక్కే చూస్తున్నారా ఎంత పెద్దది ఉందో. ఒంగోలులో ఇంత పెద్ద పెద్దవి ఉండవు, జస్ట్ చిన్నవి ఉంటాయి నాకు తెలిసి అయితే, నేను చూసినంత వరకు. నిజంగా ఉంటే మాత్రం ఏ ఏరియాలో ఉన్నాయి అనేది కూడా చెప్పండి. అంటే తెలిసి తెలియకుండా మనం చెప్పకూడదు కదా. నేను చూసినంత వరకు nurseryలో అయితే లేవు. మామూలుగా మాకు ఒంగోలులో మంగమూరు రోడ్ సైడు చాలా చాలా పెద్ద nursery, మాకు తెలిసి అదే పెద్ద nursery. అక్కడే ఇంత కలెక్షన్ లేదంటే మిగతా చోట ఇటు సంతపేటలో కూడా అంత లేదు. సో మీకు తెలిసి ఇంకెక్కడన్నా ఉంటే ఒంగోలులో మంచి nursery, ఎక్కువ రకాలు ఉండే plants ఉంటే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. ఒక చిన్న డౌట్ అండి, లాస్ట్ టైము మరువం మొక్క తీసుకొచ్చాము, అది ఎందుకో చచ్చిపోతుంది. ఏమన్నా టిప్స్ ఉంటే కొంచెం కామెంట్ చేయండి. Okay, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.